TVS iQube electric scooter కొందాం అనుకున్న కస్టమర్లకి ఒక శుభవార్త అండి. మీరు TVS iQube electric scooter కొనుగోలు చేస్తే దాదాపుగా పన్నెండు వేల రూపాయల వరకు మీకు క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. అలానే డెబ్బై వేల కిలోమీటర్ల వారంటీని ఉచితంగా అయితే ఆఫర్ చేస్తున్నారు. మరి మీ ఆఫర్ని ఎలా పొందాలంటే ఎటువంటి ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వాలి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన EV Kurradu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu. రీసెంట్గా వినాయక చవితి సందర్భంగా టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు అయితే కొన్ని ఆఫర్స్ అయితే ప్రకటించడం జరిగింది. కొన్ని స్పెసిఫిక్ వేరియంట్స్ మీద కొన్ని ఆఫర్స్ అయితే ఇచ్చారు. సో ఒక్కొక్క వేరియంట్కి వాళ్ళు ఆఫర్ చేస్తున్న డిస్కౌంట్ ఏంటో ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ చూసుకున్నట్లయితే TVS iQube two point two version variant, దీని మీద అయితే వీళ్ళు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. Present TVS iQube two point two variant electric scooter యొక్క ఎక్స్ షోరూమ్ ధర లక్ష ఏడు వేల రూపాయలుగా ఉందండి. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద వచ్చి కంపెనీ వాళ్ళు పన్నెండు వేల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అంటే మీరు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ని తొంభై ఐదు వేల రూపాయలకి పొందవచ్చు. ఒకసారి మన TVS iQube two point two kilowatt hour variant యొక్క స్పెసిఫికేషన్ చూస్తే ఇందులో మనకి రెండు పాయింట్ రెండు kilowatt hour battery pack అయితే యూస్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న రేంజ్ వచ్చి తొంభై ఐదు కిలోమీటర్లు. అలానే ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ టాప్ స్పీడ్ వరకు అయితే మీరు రీచ్ అవ్వచ్చు. అలానే ఈ స్కూటర్ మీరు ఫాస్ట్ ఛార్జర్ కూడా ఆఫర్ చేస్తున్నారు. సున్నా నుండి ఎనభై పర్సెంట్ ఛార్జింగ్ ని మీరు ఇంటి వద్దనే రెండు గంటలు ఛార్జింగ్ చేసుకోవచ్చు. అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించి డిస్కౌంట్, క్యాష్ బ్యాక్ డిస్కౌంట్ మీరు రావాలంటే వన్స్ మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేసిన తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత మీకు క్యాష్ బ్యాక్ ఇస్తామని చెప్తున్నారు. ఇక next TVS iQube three point four version ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద కూడా వీళ్ళు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ప్రజెంట్ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ఎక్స్ షోరూమ్ ధర లక్ష ముప్పై ఆరు వేల రూపాయలుగా ఉంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఐదు వేల రూపాయల క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నారు. ఇక TVS iQube three point four version యొక్క స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి మూడు పాయింట్ నాలుగు kilowatt hour battery pack use చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న రేంజ్ వచ్చి వంద కిలోమీటర్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఈ స్కూటర్ లో మనకి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ స్కూటర్ మీరు ఇంటి వద్దనే నాలుగు గంటలు అయితే ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇక ఈ స్కూటర్ కూడా సేమ్ అంతే అండి. మీరు క్యాష్ బ్యాక్ రావాలంటే వన్స్ మీకు ఎలక్ట్రిక్ స్కూటర్ డెలివరీ అయిపోయిన తర్వాత ఐదు వేల రూపాయలు అనేది మీ అకౌంట్లోకి క్యాష్ బ్యాక్ కింద ఇస్తున్నారు. ఇక చివరిగా TVS iQube S three point four variant ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. బట్ ఇది క్యాష్ బ్యాక్ డిస్కౌంట్ కాదు, వారంటీ పరంగా అయితే వీళ్ళు ఒక డిస్కౌంట్ ఇస్తున్నారు. TVS iQube S three point four version ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ఎక్స్ షోరూమ్ కాస్ట్ ప్రజెంట్ లక్ష నలభై ఆరు వేల రూపాయలుగా ఉంది. TVS iQube S three point four version ఎవరైనా కొనుగోలు చేస్తే కనుక ఆరు వేల రూపాయలు వర్త్ చేసే ఎక్స్టెండెడ్ వారంటీ ప్యాక్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. అంటే ఐదు సంవత్సరాలు లేదా డెబ్బై వేల కిలోమీటర్ల వరకు వారంటీ అనేది ఉచితంగా ఇస్తారు. As of now TVS iQube electric scooter మీద మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్ల వారంటీ ఉచితంగా ఇస్తున్నారు. బట్ దానికి వీళ్ళు ఆరు వేల రూపాయలు విలువ చేసి ఎక్స్టెండెడ్ బ్యాటరీ ప్యాక్ వారంటీని ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. ఇక TVS iQube S three point four వెర్షన్లో కూడా సేమ్ స్పెసిఫికేషన్స్ తర్వాత TVS iQube three point four వెర్షన్లో ఉన్న స్పెసిఫికేషన్స్ వస్తాయి.
వంద కిలోమీటర్ల రేంజ్, డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల టాప్ స్పీడ్. ఎటు వచ్చి ఇందులో ఏంటంటే ఎక్కువ smart connectivity features three point four వర్షన్లో వస్తాయి. ఇక iQube ఎస్టీ కానీ iQube ఎస్టీ వేరియంట్లో ఎడిషనల్ హై రేంజ్ వేరియంట్ మీదకి అయితే ప్రజెంట్ అయితే ఆఫర్స్ అయితే ఇవ్వట్లేదు. ఇక ప్రజెంట్ మీకు చెప్తున్న ఈ ప్రజెంట్ ఈ ఆఫర్స్ ఏదైతే ఉన్నాయో సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు కూడా ఈ ఆఫర్ ఉంటుందని చెప్పి టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ప్రకటించడం జరిగింది. మీరు TVS iQube electric scooter కొనుగోలు చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే ఇతర ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్ కొనుగోలు చేద్దాం అనుకుంటున్నా, ముందు ఆ స్కూటర్ని టెస్ట్ రైడ్ చేయండి, కస్టమర్ రివ్యూస్ చూడండి, అలానే సర్వీస్ గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ అయినా కొనుగోలు చేసుకోండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ వీడియో మాతో షేర్ చేద్దాం ఉన్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి Whatsapp చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile కోసం MVS Auto Telugu channel, A I connect కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.